A strong friendship. కథ ప్రారంభం. ఒక అడవిలో ఎలుగు బంటి, నక్క చిన్నా, కాకి నిల్లి మంచి మిత్రులుగా ఉండేవారు. వాళ్ళు ప్రతిరోజూ కలిసి ఆహారం కోసం వెతికేవారు, ఆటలాడేవారు. ఒకరోజు అడవిలో కొత్తగా సింహం వచ్చి స్థిరపడింది. అది చాలా దుర్మార్గంగా ఉండేది. దాన్ని చూసిన చిన్న జంతువులన్నీ భయంతో వణికిపోయాయి. సమస్య ప్రారంభం. ఒక రోజు సింహం ఎలుగు బంటిని చూసింది. ఈ బలమైన ఎలుగుబంటి నన్ను ఎదుర్కొనగలడు. అతన్ని తొలగించాలి అని అనుకుంది. దాన్ని తెలుసుకున్న బంటి భయపడింది. తన మిత్రులతో మాట్లాడి సహాయం అడిగింది. మిత్రుల యోజన. నక్క చిన్నా తన తెలివితో ఒక ప్లాన్ వేసింది. రాత్రి కలిసి మూడు మిత్రులు కలిసి సింహం పల్లకిలో ఆహారం వేసి దాన్ని ఖాళీ బావిలోకి లాగారు. సింహం ఆహారం కోసం వచ్చి బావిలో పడిపోయింది. ఇక అడవి మళ్లీ శాంతంగా మారింది. ముగింపు. అదే రోజు నుండి అడవిలోని జంతువులందరూ బంటి, చిన్నా, నిల్లిలను గౌరవించసాగారు. నీతి: ఒక్కడి బలం సరిపోదు. మిత్రుల ఐక్యతే నిజమైన శక్తి.